వామో, వీళ్ళని ఊరికే నామినేట్ చేయలేదు అస్సలు. వీళ్ళు అస్సలు నిజంగా ప్రేరణకు అంతమంది నామినేట్ చేసి క్లారిటీ చెప్పారు, మాట నోరు తోలనాడొద్దు అని చెప్పి శేఖర్ బాషా గారు కూడా క్లియర్గా చెప్పారు. గౌతమ్ రాగానే యష్మి అయితే వీడు ఆడు అంట, వీడేదో అన్నాడేంటి మనల్ని నామినేట్ చేసేటప్పుడు ఎండింగ్లో మాట్లాడుతున్నారు. ఏంటి ఈ భాష అసలు వీళ్ళు అంటే వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడట్లేదు అని చెప్పి షోలో చెప్తున్నారు కానీ గ్రూపిజం ఆడుతున్నారని చెప్పి ఒక క్లారిటీగా చెప్పారు. బట్ లైవ్లో చూస్తే క్లారిటీ అర్థమవుతుంది వీళ్ళ స్లాంగ్ ఎలా ఉంది అనేది. వాడు వీడు అనే ముందు గౌతమ్ అని పేరు పెట్టి పిలవచ్చు నాకు తెలిసి. గౌతమ్ అలాగే రెస్పెక్ట్గానే మాట్లాడుతున్నాడు కదా, అది ఇది అని ఏం అనట్లేదు కదా. ఓకే అనుకుంటే అనుకున్నారు. అతను ఏదో అక్కడ నామినేషన్ పాయింట్ వచ్చినప్పుడు తన పేరు వచ్చింది కాబట్టి తను రేస్ చేశాడు. వాడేదో అన్నాడు అంటే నెక్స్ట్ వీక్ నామినేట్ చేసే పాయింటా లేకపోతే గొడవ పడేక వీళ్ళిద్దరూ అసలు ఒకరినొకరు ఎలా I mean protect చేసుకుంటున్నారంటే యష్మిని నామినేట్ చేస్తే ప్రేరణ లెగుస్తుంది, ప్రేరణని నామినేట్ చేస్తే యష్మి లెగుస్తుంది. అసలు ఎందుకు వీళ్ళు గ్రూప్ గ్రూపిజం గేమ్ ఆడుతున్నారు? అసలు విన్నర్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయంటారా? బట్ ఇది షోలో జరిగిందే నేను చెప్తున్నాను, నా ఓన్ కల్పితాలేమి ఇక్కడ చెప్పట్లేదు, వాళ్ళు మాట్లాడిన వేనే చెప్తున్నాను. బట్ ఒకరిని అలా కించపరిచినట్టు మాట్లాడొద్దనే కదా వాళ్ళని నామినేట్ చేసింది. అదే వాళ్ళంటే హర్ట్ అవుతారు కదా, ఎందుకు అట్లా మాట్లాడేది? వీళ్ళు మాట్లాడుకునేది నేమ్స్ మెన్షన్ చేసుకుని మాట్లాడుకుంటే ప్రాబ్లం ఉండదు. ఎనీవే ఒకరిని I mean ఇన్సల్ట్గా మాట్లాడేది అయితే ప్రేరణ చేస్తున్నట్టే, లేకపోతే ఊరికే నామినేషన్ అయితే చేయరు. మేబీ ఓజీ టీం ఒక్కలే ఉన్నప్పుడు బాగానే ఉంది ప్రేరణ. ఆ నెక్స్ట్ మంత్ నుంచి ఎప్పుడైతే రాయల్ టీం వాళ్ళు ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి తన బిహేవియర్ చేంజ్ అయింది అనేది ఫస్ట్ డే నుంచి అనుకుంటున్న విషయమే. అది ఇప్పుడు క్లారిటీగా నామినేషన్స్లో వచ్చింది. నామినేషన్స్ మాత్రం వేరే వాళ్ళని పెట్టి మాత్రం సూపర్ అంటే సూపర్. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా, ప్రేరణ ఏదో డైలాగ్ వేసింది ఎండింగ్లో యష్మితో. ఏంటి అంటే ఆ డైలాగు, గౌతమ్ వెళ్ళేటప్పుడు వీడు ఆల్రెడీ వీడు డైలాగ్ ఇలాగే వేసింది, వీడు ఆల్రెడీ ఒక సీజన్ ఆడేసి వచ్చి మెంటల్గా ప్రిపేర్ అయ్యి వచ్చాడు అంది. మరి తిను కన్నడలో ఆల్రెడీ సీజన్ ఆడే వచ్చింది కదా, అంటే తిను ఎంత మెంటల్గా ప్రిపేర్ అయ్యి గ్రూప్ గేమ్ ఆడుతుంది అనుకోవాలి చూసేవాళ్ళు ప్రేక్షకులు. మీరే చూడండి, యాక్చువల్లీ ఆ మాట అనేది రాంగ్ కదా. తను ఆడొచ్చాడా ఆడి రాలేదా next option. Wild card entry ద్వారా వచ్చిన వాళ్ళందరూ అలాగే వచ్చారు. బట్ తిను కన్నడ సీజన్లో అంతా ఆడేసి ఒక గ్రూపిజం ఫామ్ అనేది ఫామ్ చేసింది. ఫామ్ చేయలేదు అంటే ఎలా నమ్ముతారు? ఇప్పుడు ఒకరిని అంటే అంటే గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే నేనే అన్నట్టుంది వీళ్ళ వాలకం చూస్తుంటే. నిఖిల్ గ్రూప్ గేమ్ ఆడాడా లేదా నెక్స్ట్ ఆప్షన్, బట్ వీళ్ళు ఆడారు అనేది నామినేషన్స్లో క్లారిటీగా ఉంది. సోనీ చెప్పింది, శేఖర్ బాషా చెప్పారు, అలాగే బేబక్క. బేబక్క అంటే సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేకపోయింది చాలా తక్కువ. బట్ కానీ వచ్చిన వాళ్ళు నామినేట్ చేసే రీజన్ ఇంకా అర్థం చేసుకునే సిచ్యువేషన్స్లో వీళ్ళైతే లేరనేది క్లారిటీ ఉంది. ఒక పర్సన్ని కించపరిస్తే నైంటీ నైన్ పర్సెంట్ తిను యష్మి ఆర్ ప్రేరణ ఈ వీక్ నామి I mean eliminate అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు ఇంటే కూడా అదే నామినేషన్ రేస్ చేయొచ్చు. బట్ కానీ వాళ్ళ వ్యాలిడ్ పాయింట్స్ వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు అనుకుని మరి నామినేషన్స్ చేశారనేది లాస్ట్ సీజన్స్లో అంతా జరిగిందే కదా, మనం చూసిందే కదా అదైతే.
టాప్ ఫైవ్లో ఉంటుంది అనుకున్న ప్రేరణ టాప్ ఫైవ్ కాదు కదా, టాప్ సెవెన్లో కూడా ఉండేటట్లేదు అనిపిస్తుంది చూస్తుంటే. తన గురించి చెప్పే నామినేషన్, తను వెటకారంగా గౌతమ్ని చూసే చూపు, అంతా బిహేవియర్ నాకే అసలు అనిపించలేదు. యాక్చువల్లీ షోలో అయితే అదే జరిగింది. ఎనీవే, మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.